అనాథ శవాల్ని కాల్చినటువంటి ఒక ముస్లిమ్స్కి పద్మశ్రీ అవార్డు వచ్చింది. అట్లాగే మనకి కే ఒరిస్సాలో రైలు టికెట్ కూడా డబ్బు లేని ఒక రచయితకి పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. ఇది ఎప్పుడైనా జరిగిందా? ఇలాంటి సత్కారం సన్మానాలు ఎప్పుడైనా జరిగినాయా? పారిశుద్ధ కార్మికుల మధ్య కూర్చొని భోజనం చేసిన సందర్భాలు మనకి ఎక్కడైనా ఉన్నాయా? సో సామాన్యులు సామాన్యుల గురించి ఆలోచిస్తారు. అందుకని మనం ఏం చేయాలి? సామాన్య వ్యక్తుల్ని అసామాన్యమైన వ్యక్తులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మనమే ఉంది కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రజాస్వామ్యం అంటేనే సామాన్యులు. సో సామాన్యులు గద్దెనెక్కేటువంటి అవకాశం ఉన్నప్పుడు మనం అలాంటి వాళ్ళకే మద్దతు ఇవ్వాలి తప్ప కుటుంబ పాలకుల్ని, వంశపారంపరంగా వచ్చేటువంటి రాజరిక వ్యవస్థలు మనం చాలా దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ సందర్భంగా మనం ఒక పంచ పరివర్తన, ఐదు రకాలుగా మనల్ని మనం పరివర్తన చెందించుకోవాల్సిన అవసరం ఉంది. మొదటిది ఏంటంటే పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది ఉంది. ముందు తరాలకి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, తర్వాత సారవంతమైనటువంటి నేలని ఇవ్వగలిగితే ఆ ముందు జన ముందు వచ్చే తరాల వాళ్ళు కూడా బలంగా బలిష్టంగా బతకడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే సామాజిక సమరసత, మనకు అనేక రకాల కులాలు ఉండొచ్చు గాక, అనేక రకాల దేవుళ్ళను పూజిస్తావచ్చు గాక, కానీ గడప దాటిన తర్వాత మనమంతా హిందువులమే, మనమంతా భారతీయులమైనటువంటి స్పృహని మనం ఖచ్చితంగా కలిగి ఉండాల్సిన అవసరం కూడా ఉంది ఈరోజు. అంతేకాకుండా మన కుటుంబ ప్రబోధ, మన కుటుంబ వ్యవస్థ చాలా బలమైంది, చాలా గట్టిది కూడా. ఒకవేళ కుటుంబ వ్యవస్థ లేకపోతే మనకు తెలుసు, అమెరికా లాంటి పాశ్చాత్య దేశంలో తల్లి ఎవడో తెలియదు, తండ్రి ఎవడో తెలియదు, వాడు ఏం చేస్తాడో వాడికే తెలియదు. అదే మన భారతదేశంలో అట్లా కాదు. సో వెయ్యి సంవత్సరాలు పరాయి పాలనలో మగ్గినప్పటికీ కూడా ఈ సంస్కృతి ఈ సంస్కృతి బతికి బట్టగట్టడమే కాదు, ప్రపంచానికి గురుస్థానంలో రావడానికి సిద్ధంగా ఉంది. దానికి కారణం ఏంటో తెలుసా? మన సంస్కృతి సాంప్రదాయాల్ని పరిరక్షించే కుటుంబ వ్యవస్థ. కాబట్టి ఆ కుటుంబ వ్యవస్థను మనం ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు రాత్రి కుటుంబ సభ్యులందరి కలిసి కూడా కలిసి భోజనం చేయాలి. ఆ భోజనం చేయడం మూలంగా ఎదిగిన కొడుకు ఎక్కడెక్కడ తిరుగుతుండో, ఎదిగినటువంటి కూతురు ఎక్కడెక్కడ ఉందో, ఎవరి దగ్గర ఉందో, సమయానికి ఇంటికి వస్తున్నారా లేదా, వాళ్ళు ఏం చేస్తున్నటువంటి సంగతి మనకు తెలుస్తుంది. కాబట్టి రాత్రిపూట అందరం కలిసి భోజనం చేయాలి. తద్వారా వాళ్ళ యొక్క వివరాలు తెలుస్తాయి. అంతేకాకుండా సాక్రిఫై నేచర్, త్యాగభావం పెరుగుతుంది మనలో. ఎందుకంటే కొంచెమే కూరుంది అక్కడ, కొంచెమే అన్నం ఉంది, ఏం చేస్తాం దాన్ని మంచికో స్పూను పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరి మానన వాళ్ళు తినుకుంటూ వెళ్ళిపోతే వాడు తిన్నడచ్చు వీడు తినచ్చుకుంటూ ఎన్నుకున్న వాడికి ఏమీ ఉండదు, అండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి అందరం రాత్రిపూట కలిసి భోజనం చేసేటువంటి సత్సంప్రదాయం ఇంతకుముందు ఉంది. ఈ మధ్య కొంచెం పెడదోన పట్టింది, మళ్ళీ దాన్ని పునరుద్ధరించాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని ఈ సందర్భం మీ అందరు తెలియజేస్తున్నాను. సో శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ప్రతి దసరాకి మన తెలంగాణలో కొత్త బట్టలు కుట్టించుకునే ఆనవాయితీ ఉంది. ఈ సంవత్సరం కూడా కొత్త బట్టలు కుట్టించుకుందాం, కానీ సంఘ గణవేషం ధరిద్దాం. ఈరోజు బా జంబికి దాని వల్ల వెళ్దాం, అలై బలై ఒక సంఘ వేస్తోటి వెళ్దాం. స్టా స్టేటస్లలో వాట్సాప్లో మనం ఫోటోలు దిగి పెట్టి నూట నలభై నూట నలభై కోట్ల జనాభా అంతా కూడా హిందువులందరూ కూడా ఏకమై ఏకతాటి మీకు వచ్చారని చెప్పి మన ప్రపంచానికి సందేశం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అలా చేసినప్పుడే గురూజీ కలలుగన్నటువంటి ఆ హైందవ ధర్మం సో ప్రపంచ గురుస్థానంలో ఉన్నటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భం మనకు వస్తుంది. కాబట్టి మీరు చూడు, అంతకుముందు నరేంద్ర మోడీ ఒక సందేశం ఇచ్చాడు, హర్ ఘర్ తిరంగా జెండా అనగానే మనం అందరము మన యొక్క ఇళ్లపైన జెండాలు ఎగరేయడం జరిగింది. అట్లా ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తులు ఉన్నతమైనటువంటి ఆశయాల కోసం వాళ్ళ జీవితాల్ని అర్పించారు. కాబట్టి అట్లీస్ట్ మనకు చేతనైన పని మన స్థానికంగా మనం చేయగలిగితే నిజంగా హెగ్డేవార్జీకి మనం నివాళులు అర్పించినట్టు ఆయన యొక్క ఆశయ సాధనకు మనం అందరము సమిధల మోదం అని చెప్పి చెబుతూ మరొకసారి మీ కోటగల్లి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు. ఇంత నిలువెత్తు విగ్రహాన్ని శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క విగ్రహాన్ని పెట్టి ఎంతోమంది యూత్కు మీరు స్ఫూర్తినిచ్చారు, ప్రేరణనిచ్చారు. దాన్ని పురస్కరించుకొని నేను ఒకసారి మీ అందరికీ తెలియకుండా కండువాలు వేసుకోకుండా మామూలు భక్తుల్లాగా వచ్చి సందర్శించుకున్న తర్వాత మేమందరం నిర్ణయించుకున్నాం, ఖచ్చితంగా ఈ కోటగల్లి యూత్ వాళ్ళకి మనం ఈసారి ఖచ్చితంగా పురస్కారం ఇవ్వాల్సిందే, వాళ్ళలో స్ఫూర్తిని నింపాల్సిందే, సో వాళ్ళలో ఇంకా చైతన్యాన్ని మనం రగిలించాల్సిన అవసరం ఉందని చెప్పి నిర్ణయం తీసుకొని ఈ సందర్భంగా సంస్కార భారత్ ఇందూరు నగర తరపున మీకు ఉత్తమ అలంకరణ పురస్కారం అందజేస్తున్నాము.
శివాజీ జై భవానీ వీర శివాజీ జై భవానీ వీర శివాజీ.
అధ్యక్షులు, కార్యదర్శి, ఈ పనులు చేసిన అందరూ. మన కోటగల్లీకి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. గత పదిహేను వందల సంవత్సరాల నుంచి ఇక్కడ మనుషులు ఉన్నారు. ఈ కోట, ఈ ప్రాంతమే నిజామాబాద్ నగరం యొక్క మొదటి భాగం. కాబట్టి మనం నిజామాబాద్ యొక్క మూలంలో ఉన్నాం. ఇక్కడ నుంచే ప్ర ఇక్కడ నుంచే ప్రారంభమైంది. రెండవది, ఎమర్జెన్సీ టైంలో బండ ఆయన పరిగెత్తుకుంటూ మన కోటగల్లీలోనే వచ్చి ఒక గుడిసెలో పోయి ప- పడుకోబెట్టింది. ఆమె బ- బ- బోలు తోముకుంటున్నది. ఆ పోలీసులు వస్తే బాగా తిట్టింది. ఆడోళ్ళు ఉన్నారు, ఎవరు లేరు మొగోళ్ళు అని చెప్పి అనేక యూనియన్లకు కూడా కోటగల్లి స్టార్టింగ్.
శివాజీ మహారాజ్ కి, అయోధ్యపతి రాజా రామచంద్ర భగవానికి, సత్య సనాతన హిందూ ధర్మ की, భారత్ మాతా की, భారత్ మాతా की.
महाराज की, बोलो गणेश भगवान की, बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो राजा रामचंद्र भगवान की, बोलो राजा रामचंद्र భగవాన్ की, బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఇటువంటి గణేష్ మంది ఇక్కడ యూత్ పిల్లలు రెండు వేల పది నుంచి అందరు కలిసికట్టుగా ఇంటికి ఒక పిల్లగాళ్ళు వచ్చి వేరే గలీలుసుకు వచ్చి అందరు కలిసికట్టుగా ఒక యాభై అరవై డెబ్బై మంది పిల్లలంతా ఏకగొంతుగా తెల్లందాకా పొద్దుందాకా కష్టపడుకుంటూ అన్ని సేవలు చేసుకుంటా ఇటువంటి పనులు చేస్తుండ్రు. ఈరోజు మనకు ఛత్రపతి శివాజీది నిలబెట్టుకొని మన భారతీయులది పే మనది పేరు నిలబెట్టుకున్న వాళ్ళు అయినరు మన యూత్ పిల్లలు. చాలా సంతోషమైన విశేషము. ఇది మామూలు విషయం కాదు. ఇది గణపతి రూపంలో శివాజీని పెట్టుకొని మన భారతీయులకు కొంచెం జ్ఞానం వచ్చేటట్టు ఎక్కడన్నా ఉన్నా కానీ మన భారతీయులు అనేది ఒక గుర్తింపు మనకు ఈరోజు కోటగల్లి శివాజీ గణేష్ మండలి అని కోటగల్లి గణేష్ మండలి గుర్తు తీసుకొచ్చింది. అటువంటి గుర్తుకు మనం మర్చిపోకుండా ఊరు ఊరున ఇది గుర్తు తెచ్చుకొని అందరూ ఒకటి ఏకంగా చేసుకొని ఇట్లనే కలిసికట్టుగా చేసుకొని ఇలా పెద్ద ఎత్తు రెండు మూడు వేల మంది అన్నదానం బి చేసుడు జరిగింది. ప్రతి సంవత్సరం అన్నదానము, పూజలు, భజనలు ఏదొక్కటి జరుపుకుంటూనే ఉన్నారు మా పిల్లలందరూ. భగవంతుని ధ్యానం చేసుకుంటా ఎప్పుడు ఏదో ఒకటి కార్యక్రమాలు చేస్తుండ్రు. జై గణేష్ భగవానికి. ఇటువంటి సంస్కార భారతి వాళ్ళు వచ్చిన వాళ్ళకు వాళ్ళ కృతజ్ఞతలు. ఈ అవార్డు మాకు పిల్లలకి అందరికి ఇచ్చినందుకు వాళ్ళకు రుణపడి ఉంటాం. ధన్యవాదాలు. జై భారత్ మాత, జై భారత్ మాత.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. కోటగల్లి యూత్ అసోసియేషన్ మేమందరం కలిసి ఎంతో ఆనందంగా ఉంది. పలువురు పెద్దలు మాకు ప్రశంసలు, అలానే మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు పలునిత్యం ముందుకు నడిపిస్తున్నారు. అలానే సంస్కార భారతి నుంచి వెళ్ళి ప్రథమ అవార్డు రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఇందుకు సహకరించినటువంటి మాకు మేము కోటగల్లి యూత్ అందరం కలిసి ప్ర- ఏవి ప్రతి సంవత్సరము ఇలానే ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా ఈ యొక్క వినాయక చవితి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇలానే మాకు ప్రతి ఇయర్ తప్ ప్రోత్సాహం ఇవ్వాలి అని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ జై బోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, శంభాజీ మహారాజ్ కి.
संभाजी महाराज के, संभाजी महाराज के।
జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.